బిజినేపల్లి మండలం మంగనూరు గ్రామంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని కోరుతూ రాష్ట్ర బీసీ సంఘాల పిలుపు మేరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. గ్రామంలోని చిన్న పెద్ద వ్యాపార దుకాణదారులు బీసీ బంద్కు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ పాల్గొన్నారు. కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు, యువకులు పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొంది.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, జై బీసీ, జై బీసీ,
జై జై బీసీ,
జై బీసీ,
జై బీసీ. ఒకడు యాన ఉండరు వద్ద.
ఉమ్మడి పాలమూరు జిల్లాలో బీసీ బంద్ ప్రశాంతంగా కొనసాగుతోంది. ఉదయం నుంచి బీసీ జేసీ నాయకులు డిపోల వద్ద నిరసన తెలిపారు. ఉమ్మడి జిల్లాలోని పది డిపోల్లోని బస్సుల రాకపోకలు నిలిచిపోయాయి. బంద్ కారణంగా దూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు. బీసీ బంద్ నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల సాధన కోసం బీసీ పొలిటికల్ జేఏసీ ఇచ్చిన బంద్ పిలుపు మేరకు నాగర్ కర్నూల్ జిల్లా వ్యాప్తంగా జనజీవనం స్తంభించింది. జిల్లాలో రోడ్లు నిర్మానుష్యంగా మారాయి. విద్యాసంస్థలు, ప్రభుత్వ కార్యాలయాలు, వ్యాపార సంస్థలు స్వచ్ఛందంగా మూతపడి పూర్తి సహకారం అందించడంతో బంద్ కొనసాగుతోంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుత వాతావరణంలో కొనసాగించాలని పోలీసు శాఖ హెచ్చరికలు జారీ చేసింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీసీజేఏసీ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన బంద్ పిలుపునకు మంచి స్పందన లభించింది. నాగర్ కర్నూల్ జిల్లా సిర్సవాడ గ్రామం వద్ద బీసీ నాయకులు నాగర్ కర్నూల్ జడ్చర్ల ప్రధాన రహదారిపై నిరసన చేపట్టారు. మేమెంతో మాకంతా అంటూ నినాదాలు చేశారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు అయ్యే వరకు తమ పోరాటం కొనసాగుతుందని హెచ్చరించారు.
మేమెంతో మాకంతా.
జనగామలో బీసీ బంద్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకులు ఘర్షణకు దిగారు. బీసీ ఓట్ల కోసం సీఎం రేవంత్ రెడ్డి డ్రామా ఆడారంటూ బీఆర్ఎస్ నాయకుడు ఒకరు వ్యాఖ్యానించడంపై కాంగ్రెస్ నేతలు భగ్గుమన్నారు. అతడిపై దాడి చేసేందుకు దూసుకెళ్లారు. దీంతో కాసేపు అక్కడ ఉద్రిక్తత చోటు చేసుకుంది. మిగతా నాయకులు, పోలీసులు జోక్యం చేసుకోవడంతో పరిస్థితి సద్దుమణిగింది.
ఇవాళ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బంద్ నిర్వహించడం జరుగుతుంది. ఈ బంద్లో పాల్గొన్న బీసీ కులాలందరికీ, బీసీ బంధువులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకులకు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి బీసీ నాయకునికి, ప్రతి ఉద్యమకారునికి, ఎస్సీ, ఎస్టీ, బీసీ నాయకులందరికీ పేరు పేరున నా యొక్క ఉద్యమాభివందనాలు. ఇవాళ తెలంగాణ ఉద్యమం ఏ రకంగా జరిగిందో, ఇవాళ జిల్లా ఉద్యమం ఏ రకంగా జరిగిందో, మరొక ఉద్యమము బీసీ ఉద్యమము ఆ రకంగా జరిగే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే కామారెడ్డి బహిరంగ సభలో రేవంత్ రెడ్డి అనే ముఖ్యమంత్రి మాయమాటలు చెప్పి బీసీల ఓట్లు దండుకొని.
బీసీ బంధు మద్దతుగా జాగృతి అధ్యక్షురాలు కవిత ఖైరతాబాద్ చౌరస్తాకు బయలుదేరారు. ఆటోలతో భారీ ర్యాలీగా తరలివస్తున్నారు. ఖైరతాబాద్ చౌరస్తా వద్ద ఆమె ఆధ్వర్యంలో మానవహారం నిర్మించనున్నారు. మరోవైపు రాష్ట్రవ్యాప్తంగా అన్ని పార్టీలు బంద్ పాల్గొంటున్నాయి. బంద్ నేపథ్యంలో రోడ్లపై రద్దీ తగ్గింది. ఆర్టీసీ బస్సులు డిపోలకే పరిమితం అయ్యాయి.
కవిత తన వారసుడిని రాజకీయాల్లోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. ఆమె కొడుకు ఆదిత్య బీసీ బంద్లో పాల్గొనడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. బీఆర్ఎస్ నుంచి బయటికొచ్చి కొత్త దారి వెతుక్కుంటున్నట్లు చెప్పిన కవిత ఈ క్రమంలోనే కొడుకును సిద్ధం చేస్తున్నట్లు విశ్లేషకులు భావిస్తున్నారు. గతంలో కెటిఆర్ కొడుకు హిమాన్షు పబ్లిక్ మీటింగుల్లో కనిపించారు. మరి ఫ్యూచర్లో కేసీఆర్ మనవళ్లు రాజకీయ ఎంట్రీ ఇస్తారేమో చూడాలి. మీకు ఇలాంటి ముఖ్యాంశాలు రావాలి అంటే ఇప్పుడే మన Nedu three sixty న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.